Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కామ్లన్నింటిలో కూటమి, ఇప్పుడున్నటువంటి కూటమి వాళ్ళు చేసినటువంటిది ప్రధాన ఆరోపణ శాండ్, ల్యాండ్, వైన్, మైన్, ఇవి అందులో చేసినటువంటిది. ప్రధానంగా శాండ్. 6 నెలలకే వచ్చిన తర్వాత చూసాం మనం ఇసుక పాలసీని. అప్పట్లో ఉచిత ఇసుక ఉంటే ఉచిత ఇసుక పాలసీని ఏ విధంగా ప్రభుత్వమే అమ్ముతుంది అని చెప్పి తీసుకొచ్చారు. దాదాపు ఇసుక రీచ్ల్లో కూడా లేకుండా ఏ విధంగా ఆ రోజుల్లో భవన నిర్మాణ కార్మికులు, అనుబంధ రంగాల వాళ్ళందరూ కూడా ఎంత సఫర్ అయ్యారనేది మనం చూడడం జరిగింది. సో ఇప్పటికి అప్పటికి తేడా ఏముంది? ఎస్, ఈ మధ్యన చాలామంది చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ నేతలే కాదు, జనసేన నేతలు, బీజేపీ నేతలు కూడా ఇసుక దందాల్లో భారీగానే ఉంటున్నారు. ప్రభుత్వం ఇసుక పాలసీని మీకు అక్కడ ఉంది అంటే గతంలో చాలా గొప్పగా చెప్పాం, ఇసుక పాలసీ ఉచితమే, వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పి. అమ్మకానికి కాదు, మీ ఇంటికి నిర్మాణానికి వెళ్ళండి, హ్యాపీగా ఆ రీచ్ దగ్గర నుంచి తెచ్చుకోండి అని చెప్పి ఎక్కడెక్కడ స్టాక్ ఉందో ఆ స్టాక్ పాయింట్లు, అక్కడ ఉండేటువంటి వివరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. గతంలో దానికి ఎక్కడ రేట్లు ఎక్కువ అని చెప్పి ఇది వచ్చినప్పుడు ఆ రేట్లు కాదు అవి, మీరు అది లైట్ తీసుకోండి అని చెప్పి కూడా మంత్రి గారు, ఎమ్మెల్యేలు చెప్పడం మనం చూసాం. అయితే ఇసుక దందాలో తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారు అనే దానికి అనేక ఆధారాల్లో ఇది కూడా ఒకటి. ఒకసారి ఈ వీడియో చూడండి.
అమ్మ, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇట్లా వేస్తున్నారా ఇసుక? అంతకుముందు ఎక్కడ పోసేవాళ్ళు? ఎవరిది ఇది ఇసుక? ఎవరిది? అంటే మీ స్థలంలో మీకు చెప్పకుండానే పోసారా? అంటే మీరు మరి పోస్తే మీరేం చేశారు? అదే ఎవరిది అంటే చెప్పకుండా ఎవరైనా మీ ప్లేస్ లో ఇసుక పోసుకుంటే ఊరుకుంటారా? వాళ్ళ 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 పేర్లు కనుక్కోండి, ఎవరికి ఇచ్చారు ఆ పేర్లు కూడా కనుక్కోండి అమ్మా. వద్దు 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 వద్దు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం, అక్కడి నుంచి ఇసుకని స్టోర్ చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి ఇసుకని అర్ధరాత్రి పూట తరలిస్తున్నారు. ఇది కూడా తెలుగుదేశం పార్టీ నేతల కనుసన్నల్లో జరుగుతోంది. ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao వెళ్ళి దాన్ని అక్కడ పట్టుకుని ఆయన ప్రశ్నించారు. సో అక్కడ ఎవరున్నారు, ఎంపీ అనుచరులా, లేదంటే మిగతా ఎమ్మెల్యేల అనుచరులా, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ, ఎవరైనా సరే ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని చెప్పి స్వయంగా కూటమి ఎమ్మెల్యేనే మొన్న మధ్యన పెద్దిరెడ్డిని పొరపాటున అక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్లో 8 సెకండ్ల పాటు కలిసినటువంటి దానికి ఎంత నానాయాగి చేశారో ఆయన మీద అందరికీ తెలిసినటువంటి విషయమే, అది చూసాం. సో ఆయనంటే మరి ఎందుకో ఆ కైండ్ ఆఫ్ ఆవగింపు ఎందుకో తెలియదు. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇసుక వ్యాపారం చేశారు, మేము చేసుకుంటే తప్పే ఉంది అని కూటమి ఏమైనా ప్రశ్నిస్తుందా? వాళ్ళు చేశారు కాబట్టి 11 ఇచ్చారు, మీరు కూడా చేస్తే 11 కాదు కదా, ఒకటి కూడా మిగలవు.
అంతకుమించి చెప్పగలిగేది ఏం లేదు. ఇది కేవలం శాంపిల్ మాత్రమే, వచ్చినటువంటి దాంట్లో ఇది కేవలం శాంపిల్ మాత్రమే తప్ప ఇంకోటేం కాదు. సో చంద్రబాబు నాయుడు గారేమో ఓ పక్కన ఇసుక ఉచితం అని చెప్తూ ఉంటే ఎవరికి ఉచితం అనేది నిజంగా విపక్షాలు చేస్తున్న ఆరోపణలు వాస్తవమేనా అని చెప్పి ఇలాంటి ఘటనలు బయటపడినప్పుడే తెలుస్తూ వస్తుంది. కొన్ని చోట్లయితే ఇది మరీ విడ్డూరం. కొన్ని చోట్లయితే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, విపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే వైసీపీ వాళ్ళు కావచ్చు, జనసేన, బీజేపీ, టీడీపీ ఈ నేతలు కొంతమంది, ఎందుకంటే మిత్రులు అనేవాళ్ళు ఉంటారు రాజకీయాల్లో, శాశ్వత శత్రుత్వం మిత్రత్వం అనేది ఉండదనేది అందరికీ తెలిసిందే కదా. కొన్ని చోట్ల ములాఖాతులో మిలాఖాతులు అయ్యి మరీ ఈ ఇసుక వీటికి సంబంధించి ఇసుక, ముఖ్యంగా ఇసుక మీద వ్యాపారాలు చేసుకుంటున్నారు అనేది కూడా కార్యకర్తలు చెప్తున్నటువంటి అంశం. మాదేంద్ర బాబు మా ఎమ్మెల్యే లేదంటే మా ఎమ్మెల్యే అనుచరులు వీళ్ళు పక్క నుంచి వచ్చినటువంటి వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఓడిపోయినప్పటికీ వాళ్ళు వీళ్ళు ఒకటే శుభ్రంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా బలంగానే వస్తున్నాయి. సో ప్రభుత్వం మచ్చపడకుండా పనిచేయాలి అంటే ముందు ఇలాంటి మరకల్ని తొలగించుకోవాలి. సో ప్రజలకు ఏదైతే ఇస్తామన్నారో దాన్ని ఇవ్వడంలో ఎటువంటి తప్పులేదు, కానీ ఇలాగ అక్రమాలని అన్యాయాల్ని ప్రోత్సహిస్తూ వెళ్తే వాళ్ళకి ఇచ్చినట్టే మ్యాండేట్. పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ల పాటు కూటమి ఉండాలని కోరుకుంటూ బలంగా ఆయన పనిచేసుకుంటూ వెళ్తున్నారు. సో దానికి అర్థం అనేది ఉండదు అనేది మాత్రం వాస్తవం. ఇందులో ఎవ్వరూ అతీతులు కాదండి, పేర్లు కొన్ని ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను పేర్లతో సైతం చెప్తా. నేనేదో ఊహాగానాల కింద పార్టీ పేరు చెప్తే సరిపోతుంది కదా, మొత్తం అందరి మీద బురద వేసేసినట్టు అయిపోతుంది అన్నటువంటి అటువంటి వార్తలు నా దగ్గర నుంచి రావు ఎట్టి పరిస్థితుల్లో. నేను పేర్లు పెట్టి మరీ చెప్తా, ఫలానా నియోజకవర్గం, ఫలానా ఎమ్మెల్యే లేదు ఫలానా అనుచరుడు, ఇవి ఖచ్చితంగా చెప్తాను. సో ప్రస్తుతానికి తిరువూరుకి సంబంధించినటువంటి అప్డేట్ నాకు వచ్చింది కాబట్టి దాంట్లో కూడా పేర్లు చెప్తున్నారు. పెద్దవరం గ్రామంలో టీడీపీ నాయకులు హరినాథ్ అలాగే నన్నపనేని సాయికృష్ణ అనేటువంటి వాళ్ళు, వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా ఈ ఇసుకకి సంబంధించినటువంటి దందా నడిపిస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి. మరి దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందనేది చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.